హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు చాలా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్లుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బెల్లంతో చేసుకునే ఈ కొబ్బరి లడ్లుని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొబ్బరి లడ్లు చేసుకోవటానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, చాలా త్వరగానే అయిపోతుంది. నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. kobbari laddu కోసం రెండు పచ్చి కొబ్బరి చిప్పల్ని తీసుకుంటున్నాను. కొబ్బరి చిప్పల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి అనేది ఎంత క్వాంటిటీ వచ్చిందో మనము తప్పకుండా మెజర్ చేసుకోవాలండి. మనకు వచ్చే క్వాంటిటీని బట్టే బెల్లాన్ని తీసుకోవాలి. కొబ్బరి అనేది మనకి రెండు కప్పులు వచ్చిందండి. మనము తప్పకుండా మెజర్ చేసుకోవాలి. బెల్లం ఒక కప్పు తీసుకోవాలి. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అందులో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. చూసారా, ఇలా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు పక్కకు తీసుకొని వడగట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని బాగా వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి కాబట్టి పచ్చిగా ఉంటుంది, అందుకని వేయించుకుంటే పొడి పొడిగా వస్తుంది. చూసారా అండి, ఇలా వేగితే సరిపోతుందండి. చాలా పొడి పొడిగా ఉంది కదండి. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనము laddu బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొబ్బరిని సైడ్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని laddu షేప్లో లడ్లుని చేసుకోవాలండి. వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం కాలుతుందండి, కొంచెం చూసుకొని జాగ్రత్తగానే చేసుకోవాలి. చేతికి నెయ్యి అంటించి లడ్లుని చుట్టుకుందాం. ఇలా లడ్లు చుట్టుకున్న తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అలాగే మిగిలిన లడ్లు అన్నిటినీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారా, అంతేనండి. అన్ని లడ్డూని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye friends.